హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మార్నింగ్ మార్నింగే healthy breakfast కనుక తీసుకున్నట్టయితే డే అంతా మనం చాలా యాక్టివ్గా పనిచేస్తాం. అలాంటి వన్ ఆఫ్ the option ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇది masoor dal dosa. ఇది చేయడం ఎంత ఈజీయో తినేటప్పుడు అంతే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ముఖ్యంగా చిన్న పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఈ dosa కోసం నేను ఇక్కడ 1 కప్ masoor dal తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకొని అట్లీస్ట్ ఒక 2 అవర్స్ నానబెట్టుకోండి. మార్నింగ్ 5కి లేస్తే 7 కల్లా ఇది నానిపోతుంది. 7:15 కల్లా బ్రేక్ఫాస్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా శుభ్రంగా కడుక్కొని నానబెట్టిన ఈ పప్పుని మనం ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇది ఒక ప్రోటీన్ Rich breakfast, అందుకే చాలా హెల్దీ ఆప్షన్ అన్నమాట. ఇప్పుడు మసూర్ దాల్లో మనం కొంచెం అల్లం, అలాగే ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక చిన్న సైజ్ అంత క్యారెట్ ఇలా పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. చూసారు కదా, మన dosa బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు కావాలంటే కొన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్లెయిన్గా వేస్తున్నాను. దీంట్లో క్యాలరీస్ తక్కువగా ఉండడమే కాకుండా ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మన డైజెషన్ చాలా బాగా అయ్యి కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా నివారిస్తుంది. పెద్దవాళ్ళకి ఈ breakfast weekly twice or thrice అయినా ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు కావాలంటే dosa వేసేటప్పుడు పైన కొన్ని ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ బట్టి. ఇక్కడ పిల్లలకి వేస్తున్నాను కనుక వాళ్ళు తినరని చెప్పి నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇన్ కేస్ వెజిటేబుల్స్ కనుక యాడ్ చేసుకోవాలనుకుంటే పిండి ఎప్పుడైతే మనం గ్రైండ్ చేసేసుకొని బౌల్లోకి తీసుకుంటామో అప్పుడే గ్రేట్ చేసుకున్న క్యారెట్ కానీ బీట్రూట్ కానీ యాడ్ చేసుకోండి. గ్రేట్ చేసుకునేది అది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. లేకపోతే dosa వేసేటప్పుడు మీకు dosa సరిగ్గా రాకపోవచ్చు, అదొకసారి చూసుకోండి. చూసారు కదా, ఎంతో ఈజీ అండ్ healthy breakfast. తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ అండ్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until next video, take care and bye.